ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. మన సనాతన సాంప్రదాయంలో మనం ఏ కార్యక్రమం చేసినా ముందుగా ఆరాధించేటువంటి దైవం గణపతి. సకల గణాలకి దేవతాగణాలకి ఆధిపత్యం వహించేటువంటి దేవత శ్రీ మహాగణాధిపతి. పూర్వం ఒకానొక సమయంలో సకల విఘ్నాలన్నీ కూడా కలుగుతున్నటువంటి సందర్భంలో వైదిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఋషులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అటువంటి సందర్భంలో విఘ్నాధిపత్యం ఎవరికైనా ఇస్తే మనం చేసేటువంటి కార్యక్రమాల్లో విఘ్నాలు లేకుండా ఆ దేవతను ఆరాధిస్తే మనమంతా కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉత్తర కార్యములన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తి చేసుకోవచ్చనే భావనతో పార్వతీ పరమేశ్వరులతో వెళ్తారు. ఎందుకంటే మనకి ఏదైనా కష్టం వస్తే ఎవరు చెప్పుకుంటాము అంటే తల్లిదండ్రులు చెప్పుకుంటాం. మరి సమస్త జగానికి కష్టం వస్తున్నటువంటి సందర్భం అది. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు అంటారు. మరి సమస్త జగానికి తల్లిదండ్రులు ఎవరయ్యా అంటే పార్వతీ పరమేశ్వరులు. మరి కష్టాల నుంచి బయటపడాలంటే రాక్షసులు చాలా ఇబ్బంది పడుతున్నారట, వైదిక కార్యక్రమాలు చేయకుండా, యజ్ఞ యాగాది చేయనీయకుండా. ఇటువంటి లోక కళ్యాణార్థం చేసేటువంటి అనేక కార్యక్రమాలకి అనేక ఆటంకాలు కలుగుతున్నాయట. అటువంటి సందర్భంలో విఘ్నాధిపత్యం ఎవరికైనా ఇస్తే ఆ దేవతని ఆరాధించడం చేత ఉత్తర కార్యములన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేసుకోవాలనేటువంటి భావనతో దేవతాగణాలందరూ కూడా పార్వతీ పరమేశ్వరులను ఆశ్రయిస్తారు. గణపతి విఘ్నాధిపత్యం ఇవ్వాలా లేదా సుబ్రహ్మణ్య స్వామికి విఘ్నాధిపత్యం ఇవ్వాలా? సుబ్రహ్మణ్య స్వామి ఆ విఘ్నాధిపత్యం నాకే కావాలని కోరుకుంటాడు. నాకు మయూర వాహనం ఉంది, చక్కగా నేను మయూర వాహనంపై వెళ్ళి ఎటువంటి విఘ్నాలున్నా నశింపజేస్తాను, కాబట్టి దాన్ని నేనే సమర్థుడు అంటాడు. విఘ్నేశ్వరునికి ఇస్తే చాలా పెద్ద శరీరం కలిగి ఉంటాడు ఆయన, ఆయన అంతలా శీఘ్రంగా వెళ్ళలేడు, పైగా వాహనం చూస్తే మూషిక వాహనం కదా అని చెప్పేసి సుబ్రహ్మణ్య స్వామి అంటాడు. అప్పుడు సహజంగా తల్లిదండ్రులు మన పిల్లలకి ఎవరికి ఇవ్వాలో అర్థం కాదు. అంటే ఏదైనా విషయం కోరుకున్నప్పుడు ఇద్దరు రెండు కళ్ళు వారుగా చూస్తుంటారు కదా, అప్పుడు ఇటువంటి సమస్య లౌకికంగా మనం ఎట్లా అనుభవిస్తామో అట్లే జగతః పితరో వందే జగానికి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుని అనుభవించి ఆ విఘ్నాధిపత్యం ఇటు మరి గణపతికి ఇవ్వాలా లేదా సుబ్రహ్మణ్య స్వామికి ఇవ్వాలా అర్థం కాదు. ఎవరైతే ముందుగా వెళ్ళి సమస్త నదీ నదాల్లో పుణ్యనదులు పుణ్యనదులు యందు పుణ్యస్నానం ఆచరించి వస్తారో ఆధిపత్యం వారికే ఇస్తారని చెప్తారు. అప్పుడు మయూర వాహనం వేసుకుని చక్కగా సుబ్రహ్మణ్య స్వామి పుణ్యనదులన్నీ కూడా వెళ్ళు పుణ్యస్నానం ఆచరిస్తూ వస్తున్నాడు. కానీ విఘ్నేశ్వరుడు బాధపడుతూ ఉంటాడు, మూషిక వాహనం వేసుకుని నేను ఎక్కడ వెళ్ళగలను అని చెప్పి ఆలోచించి చాలా సమర్థవంతమైనటువంటి ఉపాయం తడుతుంది ఆయనకి. ఏమిటి అంటే సమస్త పుణ్యములన్నీ ఎక్కడ వస్తాయి అంటే తల్లిదండ్రులు సేవ చేస్తే వస్తాయి. అప్పుడు ఆయన భక్తిపూర్వకంగా పార్వతీ పరమేశ్వరు ప్రదక్షిణ తల నమస్కారం చేస్తారు. అంటే మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేస్తారు. అలా చేయడం చేత సుబ్రహ్మణ్య స్వామి ఏ నదిలోకి వెళ్ళినా అప్పుడే గణపతి స్నానం చేసి వెళ్ళిపోతున్నటువంటి భావన కలుగుతుంది, ఆ దృశ్యం కనిపిస్తుంది. అది చూసి ఆశ్చర్యపోయి మళ్ళీ తాను కైలాస పర్వతంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుల వద్ద వచ్చేసరికి విఘ్నేశ్వరుడు అక్కడే తల్లిదండ్రులు సేవ చేస్తూ ఉంటాడు. అది చూసి ఆశ్చర్యపోతాడు సుబ్రహ్మణ్య స్వామి. అప్పుడు అనుకుంటాడు, నాకన్నా ఎక్కువ శక్తివంతుడు గణపతి కాబట్టి ఆ విఘ్నాధిపత్యం ఆయనకి ఇవ్వాలి అంటారు. అంటే తల్లిదండ్రుల యొక్క సేవ చేయడం చేత అంత పుణ్యఫలం కలుగుతుంది. పుణ్యం దోషాలు పరిహారం కావడానికి అనేక కార్యక్రమాలు చేస్తుంటాం మనం. కానీ తల్లిదండ్రులు సేవ చేస్తే దోషములు అంటకుండా ఉంటాయి. దీనిలో ఒక సారం అటువంటిది. అట్లా విఘ్నాధిపత్యం గణపతికి ఇవ్వబడింది. ఋషులంతా కూడా చాలా సంతోషపడ్డారు. అప్పటి నుంచి అనాది కాలం నుంచి ఏ కార్యక్రమం ప్రారంభం చేసినా విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమేదత సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే అంటుంది శాస్త్రం మంత్రం. అంటే విద్యారంభం కావచ్చు, వివాహం కావచ్చు, ఏ శుభకార్యమైనా సరే, భూ భూమి పూజ కావచ్చు, శంకుస్థాపన కావచ్చు, గృహప్రవేశం కావచ్చు, వివాహం కావచ్చు, యాత్ర కావచ్చు, సంగ్రామే సర్వకార్యేషు, ఒకవేళ మహాయుద్ధం చేయాల్సి వచ్చినా గణపతి పూజతో మొదలైతే ఆటంకం లేకుండా ఉంటుందంట. ఉత్తర కార్యంలో నిర్విఘ్నంగా పూర్తవుతాయంట. అట్లా ఎటువంటి కష్టములు రాకుండా ఉండాలి అంటే విఘ్నేశ్వర ఆరాధన చేయాలి. విఘ్నేశ్వరుని చాలా అవతారాలు ఉన్నాయి. గణపతి అవతారాల్లో అత్యంత శక్తివంతమైనటువంటి అవతారం ఒకటి శ్వేతార్క గణపతి. శ్వేతార్కము అంటే తెల్ల జిల్లెడ అని అర్థం. తెలుపు వర్ణంలో ఉన్నటువంటి జిల్లెడ చెట్టు అంటే వాటి యొక్క పూలు తెలుపు వర్ణంలో వస్తాయి. ఆ జిల్లెడ చెట్టు దేవతా వృక్షం, సాక్షాత్ గణపతి స్వరూపం. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ తెల్ల జిల్లెడ చెట్టు యొక్క మొదళ్ళు అంటే వేరు భాగంలో సహజ సిద్ధంగా ఏర్పడుతుంది. అలా ఏర్పడినటువంటి ఆ శ్వేతార్క మూల గణపతిని తీసుకొని, అంటే మంచి ముహూర్తాన సమంత్రికంగా సభక్తికంగా ఆ తెల్ల జిల్లెడ చెట్టుకి ఆ మొదలు భాగంలో వేరు భాగంలో అయితే వేరే గణపతిగా మారుతుందో దాన్ని స్వీకరించి దానికి ఆరాధించడం చేత సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇంకో విషయం ఏమిటంటే పూర్వకాలంలో ఋషులు కూడా శ్వేతార్క గణపతి ఉపాసన చేసేవాళ్ళు. శ్వేతార్క గణపతి ఉపాసన చేయడం చేత చక్కటి ఆరోగ్యం లభించేది. జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా చెబితే సూర్యగ్రహానికి సంబంధించినటువంటి వృక్షము అర్కము, జిల్లెడ. ఆ శ్వేతార్క మూలంలో లభించేటువంటి విఘ్నేశ్వర అవతారం కాబట్టి ఆ ఆ వృక్షాన్ని ఆరాధించిన, ఆ వృక్ష మూలంలో లభించేటువంటి గణపతిని ఆరాధించిన సూర్యగ్రహానుగ్రహం కలుగుతుంది. సూర్యగ్రహానుగ్రహం కలిగితే చక్కటి అధికార యోగం కలుగుతుంది. శరీరంలో ఉన్నటువంటి సప్తధాతులన్నీ కూడా వృద్ధి చెంది చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. ఆరోగ్య ప్రదాత సూర్యనారాయణుడు. అట్లాగా ఈ శ్వేతార్క గణపతి ఉపాసన చేయడం చేత చక్కటి దేహదారుఢ్యం, చక్కటి ఆరోగ్యం కావాలి. ఎంత ఐశ్వర్యం ఉన్నా అనుభవించడానికి శరీరం బాగుండాలి. శరీరం బాగుండాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలి. ఈ శ్వేతార్క గణపతి ఆరాధన చేస్తే చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటాము. అధికారం కావాలని కోరుకునేటువంటి వాళ్ళు సూర్యానుగ్రహం కలిగితే రాజ్యభోగం కలుగుతుంది, రాజయోగం కలుగుతుంది, రాజ్యాధికారం కలుగుతుంది. రాజ్యాధికారం శీఘ్రంగా లభించాలంటే శ్వేతార్క గణపతి ఉపాసన నలభై ఒక్క రోజుల పాటు చేయాలి. నలభై ఒక్క రోజుల పాటు ఎవరైతే శ్వేతార్క గణపతి ఉపాసన చేస్తారో తప్పకుండా వారికి రాజయోగం సిద్ధిస్తుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అంత శక్తివంతమైనటువంటి అవతారం శ్వేతార్క గణపతి అవతారం. దాంపత్యంలో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎందుచేత ఇబ్బంది పడతారంటే సూర్యానుగ్రహం లేకపోతే పురుషుడికి సూర్యగ్రహం బలహీనపడితే దాంపత్య సమస్యలు కూడా వస్తుంటాయి. నలభై ఒక్క రోజుల పాటు దీక్షగా శ్వేతార్క గణపతి ఉపాసన చేసినట్లయితే సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. నేత్ర సంబంధించినటువంటి పీడ అనుభవిస్తున్నటువంటి వాళ్ళు, నేత్ర వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు శ్వేతార్క గణపతి ఉపాసన చేయడం చాలా మంచిది. మనం సహజంగా చూస్తుంటాము, కొందరు ఒకరు చూసి ఇంకోలా అర్థం చేసుకుంటారు. అంటే సరిగ్గా కనిపించకపోవడమే నేత్ర వ్యాధి కాదు, చూసిన దాన్ని ఇంకోలా అర్థం చేసుకోవడం, అన్వయం చేసుకోవడం కూడా ఒక రకమైనటువంటి వ్యాధే. అటువంటి వ్యాధులన్నీ కూడా రక్షించాలంటే శ్వేతార్క గణపతి ఉపాసన చేయాలి. ఈ శ్వేతార్క గణపతి సింధూరార్చన చేస్తే కేతుగ్రహ సంబంధించినటువంటి దోషం పోతుంది. ఎవరైనా కేతు సంబంధించిన దోషం ఉన్నటువంటి వాళ్ళు మనం జాతకంలో చూస్తుంటాం, కాలసర్ప దోషమని, కాలసర్ప యోగమని, ఇలా అనేక విధాలుగా చెప్పుకుంటుంటాం. అలాంటి దోషం ద్వారా అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. అలాంటి దోషాలు జాతకంలో ఉన్నట్లయితే అనేక ఇబ్బందులు వస్తాయి. ఎటువంటివి అంటే చదువుకున్నటువంటి విద్య ఉపయోగంలో రాకపోవడం, చదువుకు సంబంధం లేనటువంటి వృత్తుల్లో వ్యవహారం చేయడం, దాని ద్వారా ఆర్థికంగా నష్టపోవడం, సంతాన సంబంధిత ఇబ్బందులు పడడం, ఇట్లాగా కాలసర్పదోష ప్రభావం చేత అనేక ఇబ్బందులు వస్తుంటాయి. విదేశీయాన సంబంధిత విషయంలో ప్రతిబంధకాలు వస్తుంటాయి. విదేశీయాన సౌఖ్యం కలగాలంటే రాహుకేతు గ్రహాలు అనుకూలంగా ఉండాలి. రాహుకేతు అనుగ్రహం కలగాలంటే కలౌ చండీ వినాయక ఉంటాం. కలియుగంలో శీఘ్ర ఫలితాలు ఇచ్చేటువంటి దేవతలు ఎవరయ్యా అంటే కలౌ చండీ వినాయకు. రాహు అనుగ్రహం కలగాలంటే చండీ అమ్మవారి ఆరాధన చేయాలి. కేతు అనుగ్రహం కలగాలంటే శ్వేతార్క గణపతి ఉపాసన చేయాలి. విదేశీయాన సంబంధించినటువంటి విషయాల్లో ప్రతిబంధకాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు అంటే కేవలం వెళ్ళడానికి కాదు, అక్కడ వెళ్ళి కొందరు విద్య కోసం వెళ్తుంటారు, కొందరు వృత్తిరీత్యా వెళ్తుంటారు, అక్కడ అనేక ఇబ్బందులు పడుతుంటారు. అటువంటి వాళ్ళు నలభై ఒక్క రోజులు ఎవరైతే గణపతి మంత్రాన్ని జపం చేస్తారో వారు శీఘ్ర ఫలితాన్ని పొందుతారు, సకల ప్రతిబంధకాలు పోతుంటాయి. కేతుగ్రస్తమైనటువంటి దోషాలు ఉన్నటువంటి వారు ఈ గణపతి ఆరాధన చేయడం చేత సకల పాపాలు కూడా పరిహారం అవుతాయి. అంతేకాకుండా మోక్ష సాధన చేసేటువంటి వాళ్ళు కూడా ఈ గణపతి ఆరాధన చేయడం చేత చక్కటి ఫలితాన్ని పొందవచ్చు. ఈ శ్వేతార్క గణపతి గణపతి అవతారాల్లో చాలా విశేషమైందని చెప్పుకున్నాము. అటువంటి శ్వేతార్క గణపతి ఉపాసన ఈ నవరాత్రుల్లోనే కాకుండా ప్రతినిత్యం జరిగేటువంటి క్షేత్రము శ్రీ శ్వేతార్క గణపతి పీఠము కరీంనగరము. ఈ పీఠం యందు ప్రతినిత్యము గణపతి యొక్క ఉపాసన, సంకష్టహర చతుర్థికి విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా నిర్వహిస్తారు. కేవలం ఒకసారైనా స్వామికి నమస్కరిస్తే చాలు అనేక దోషాలు పోతాయి. అంతేకాకుండా కలియుగంలో ఈ గణపతి ఉపాసన చేసిన ఒకసారి చూసి సందర్శించి నమస్కరించిన సకల సిద్ధులు పొందుతాం మనం. శ్రీ శ్వేతార్క గణపతి అనుగ్రహం చేత మనం మన ఇళ్లలో ఉండి చక్కగా ఈ శ్వేతార్క గణపతి యొక్క ఆరాధన ఆరాధన సంబంధించిన విశేషాలన్నీ కూడా చక్కగా చూసి తరించేటువంటి భాగ్యం కలుగజేశారు సభక్తికంగా అచలా ఛానల్ వారు. గణపతి యొక్క అనుగ్రహం మీ అందరిపై ఎల్లవేళా కలుగుగాకని మనస్ఫూర్తిగా శ్వేతార్క గణపతి ప్రార్థిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వతో సన్మంగళాని భవంతు. శుభం. ఓం నమో గణపతయే శ్వేతార్క గణపతయే శ్వేతార్క మూల నివాసాయ వాసుదేవ ప్రియాయ దక్ష ప్రజాపతి రక్షకాయ సూర్యవరదాయ కుమార గురవే సుర అసుర వందితాయ శశాంక శేఖరాయ సర్వమాలాలంకృత దేహాయ ధర్మధ్వజాయ ధర్మరక్షకాయ త్రాహి త్రాహి దేహి దేహి అవతార అవతార గం గం గణపతయే వక్రతుండ గణపతయే సర్వపురుష వశంకర సర్వదృశ్యముఖ వశంకర వశీకురు వశీకురు సర్వదోషాన్ బంధయ బంధయ సర్వవ్యాధీన్ నికృంతయ నికృంతయ సర్వవిషాని సంహర సంహర సర్వమృత్యోర్మోచయ మోచయ సర్వశత్రూన్ ఉచ్ఛాడయ ఉచ్ఛాడయ సర్వసిద్ధిం కురు కురు సర్వకార్యాన్ని సాధయ సాధయ ఓం అనేటువంటి ఈ మంత్రాన్ని ఎవరైతే జపం చేస్తారో వారి శత్రువులంతా కూడా నశిస్తారు, సకల కార్యాలందు కూడా సిద్ధి పొందుతారు. భక్త సులభుడు శ్రీ మహాగణపతి, అందున శీఘ్ర ఫలితాన్ని ఇచ్చేటువంటి వాడు శ్వేతార్క గణపతి. ఇటువంటి గణపతి మంత్రాన్ని నిత్యం ఉపాసన చేద్దాం, మనమంతా కూడా తరిద్దాం. సర్వే జనాః సుఖినో భవంతు, సర్వతో సన్మంగళాని భవంతు. శుభం.